నేను రోడ్లోనే ఉన్నాడా? అశోక్ లేలాండ్ బండి ఆపుకుంటుంది.
చేదో పెట్టు, పెట్టు. చేతో కూడా పెట్టు.
లేదు, పెట్టను. వసంత్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. ఏయ్!
రే, ఏమ్రా నువ్వా?
పట్టుకో వసంత్, వసంత్, శంకర్
ఉన్నాడు, ఉన్నాడులే. పట్టుకో, పట్టుకోండి, పట్టుకోండి.
పట్టుకో శంకర్. ఫోటో కూడా తీ.
అందరికీ నమస్తే. నా పేరు శ్రీదేవమ్మ. అమ్మదయ్య వృద్ధాశ్రమానికి ఈరోజు మోడీ గారు ప్రధానమంత్రి పుట్టినరోజు సందర్భంగా బీజేవై ఆధ్వర్యంలో మనోహర్ బాబు వాళ్ళ సభ్యులు అందరూ వచ్చి మన ఆశ్రమంలో వృద్ధులకి పలహారాలు అందించడానికి వచ్చారు. ఎంతో సంతోషంగా ఉందని తెలియజేసుకుంటున్నాను.
శంకర, మాట్లాడు. అందరికీ నమస్తే. నా పేరు గిద్దలూరు మనోజ్ కుమార్, బీజేవైఎం భారతీయ జనతా యువమోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి. ఈరోజు మన ప్రియతమ నేత, దేశ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి జన్మదిన సందర్భంగా గూడూరు పట్టణంలో ఏదైతే అమ్మదయ వృద్ధాశ్రమంలో ఈరోజు వృద్ధులకి అందరికి కూడా ఇక్కడ కేక్ కట్ చేసి, అదేవిధంగా వాళ్ళకి పళ్ళు, పలహారాలు అన్నీ కూడా పంచడం జరుగుతుందన్నమాట. మనకు తెలుసు, ఈరోజు గ్లోబల్ లీడర్గా ముందుకెళ్తున్నటువంటి శ్రీ నరేంద్ర మోడీ గారు ఈరోజు దేశవ్యాప్తంగా ఈరోజు మన యొక్క దేశాన్ని అభివృద్ధి చెందేందుకు చాలా ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికీ దేశం ఒకప్పుడు కాంగ్రెస్ పాలనలో ఎలా ఉండింది, ఇప్పుడు బీజేపీ వచ్చిన తర్వాత నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈరోజు దేశం ముందుకెళ్తూ ప్రపంచంలోనే ఒక గొప్ప దేశంగా ఈరోజు భారత్ వెళ్తుంది. అదేవిధంగా ప్రపంచంలో అన్ని దేశాలు కూడా మెచ్చిన నాయకుడుగా ఈరోజు నరేంద్ర మోడీ గారు ముందుకెళ్తున్నారు. నిజంగా ఈరోజు భారతదేశం యొక్క జీడిపి కానీ, అదేవిధంగా వ్యవస్థలో కానీ అన్నిట్లో కూడా ముందుకెళ్తుంది ఈరోజు ప్రపంచంలో. ఈరోజు కరోనా పరిస్థితుల్లో కూడా దేశాన్ని ఆర్థిక పరంగా వెనక్కి వెళ్లకుండా ఈరోజు ముందుకు తీసుకెళ్ళినటువంటి వ్యక్తి శ్రీ నరేంద్ర మోడీ గారు. అలాంటి గొప్ప నాయకుడు, ప్రపంచ నాయకుడు అయినటువంటి మోదీ గారి యొక్క జన్మదిన వేడుకలు ఈరోజు గూడూరు పట్టణంలో ముఖ్యంగా వృద్ధాశ్రమంలో చేయడం చాలా ఆనందకరంగా ఉంది. సో ఇలాంటి మంచి కార్యక్రమాలు అక్టోబర్ 2వ తేదీ వరకు అన్నీ కూడా చేస్తూనే ఉంటాము. రక్తదాన శిబిరాలు కానీ, అదేవిధంగా స్వచ్ఛ భారత్ కానీ, సేవా కార్యక్రమాలు కానీ, అన్నదానాలు కానీ, ఇవన్నీ కూడా ఖచ్చితంగా బీజేవైఎం ఆధ్వర్యంలో చేస్తామని తెలియజేస్తూ, మరొకసారి ప్రియతమ నేత, ప్రపంచ లీడర్ నరేంద్ర మోడీ గారికి జన్మదిన శుభాకాంక్షలు బీజేవైఎం గూడూరు శాఖ తరఫున తెలియజేస్తున్నాం.